ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క బ్యాంక్ రుణాలు ఇచ్చినాయి, ఒక్కొక్క పథకానికి ఎలా వైలేట్ చేయాలి, మీకు వెళ్ళే కొద్దీ అది తవ్వే కొద్దీ అది వస్తానే ఉన్నాయి అవి ఇష్యూస్. అందుకని ఇది ఎస్పెషల్ నిన్న ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్తో కూర్చొని ప్రత్యేకించి ఆ టూ ఫిఫ్టీ పాపులేషన్ ఉన్న హ్యామ్లెట్కి, కుగ్రామాలకి రోడ్లు వేసే విధానం దాదాపు అది చూస్తే అది ఒక సెపరేట్ ఛాలెంజ్ కనిపించింది. సో వాళ్ళు ఈరోజు ఏం అడుగుతున్నారంటే మాకు కనీసం టూ హండ్రెడ్ క్రోర్స్ పే చేయండి మాకు per month and we will let it let the funds flow అని చెప్తా ఉన్నారు. సో
వేస్ట్ మేనేజ్మెంట్పై పవన్ కళ్యాణ్ అలాగే తన శాఖలపై సమీక్షలు నిర్వహిస్తా ఉన్నారు. వరుసగా సమీక్షలతో గత ప్రభుత్వంలో జరిగిన వైఫల్యాలు, అక్రమాలపై కూడా ఆయన ప్రశ్నిస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మనతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. సార్, వరుసగా సమీక్షలు చేస్తా ఉన్నారు, ఈ లోటుపాట్లకు సంబంధించి ఏం చెప్తారు, ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఇదేమవుతుంది ఫస్ట్ అంటే ఫస్ట్ ప్రజలకు తెలియజేయండి. సమీక్షల తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్ని ఎలా అడ్రస్ చేయాలి అంటే ముందు అవగాహన కల్పించి ఎంత నష్ట ఎంత కష్ట నష్టాలు ఉంది, ఎలాంటి తప్పులు జరిగినాయి, ఎన్ని రూల్స్ వైలేట్ చేశారు, ఇది అర్థమైన తర్వాత then what we what is a possible action for each. ఎందుకంటే ఒక్కొక్క ప్రాజెక్ట్ ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క బ్యాంకు రుణాలు ఇచ్చినాయి, ఒక్కొక్క పథకానికి ఎలా వైలేట్ చేయాలి, మీకు వెళ్ళే కొద్దీ అది తవ్వే కొద్దీ అది వస్తానే ఉన్నాయి అవి ఇష్యూస్. అందుకని ఇది ఎస్పెషల్ నిన్న ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్తో కూర్చొని ప్రత్యేకించి ఆ టూ ఫిఫ్టీ పాపులేషన్ ఉన్న హ్యామ్లెట్కి, కుగ్రామాలకి రోడ్లు వేసే విధానం దాదాపు అది చూస్తే అది ఒక సెపరేట్ ఛాలెంజ్ కనిపించింది. సో వాళ్ళు ఈరోజు ఏం అడుగుతున్నారంటే మాకు కనీసం టూ హండ్రెడ్ క్రోర్స్ పే చేయండి మాకు per month and we will let it let the funds flow అని చెప్తా ఉన్నారు. So so we're sorting out one by one. I think it will take another few more weeks to understand.
Waste మేనేజ్మెంట్పై పవన్ కళ్యాణ్ అలాగే తన శాఖలపై సమీక్షలు నిర్వహిస్తా ఉన్నారు. వరుసగా సమీక్షలతో గత ప్రభుత్వంలో జరిగిన వైఫల్యాలు, అక్రమాలపై కూడా ఆయన ప్రశ్నిస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మనతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. సార్, వరుసగా సమీక్షలు చేస్తా ఉన్నారు, ఈ లోటుపాట్లకు సంబంధించి ఏం చెప్తారు, ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఇదేమవుతుంది ఫస్ట్ అంటే ఫస్ట్ ప్రజలకు తెలియజేయండి. సమీక్షల తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్ని ఎలా అడ్రస్ చేయాలి అంటే ముందు అవగాహన కల్పించి ఎంత నష్ట ఎంత కష్ట నష్టాలు ఉంది, ఎలాంటి తప్పులు జరిగినాయి, ఎన్ని రూల్స్ వైలేట్ చేశారు, ఇది అర్థమైన తర్వాత then what we what is a possible action for each. ఎందుకంటే ఒక్కొక్క ప్రాజెక్ట్ ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క బ్యాంకు రుణాలు ఇచ్చినాయి, ఒక్కొక్క పథకానికి ఎలా వైలేట్ చేయాలి, మీకు వెళ్ళే కొద్దీ అది తవ్వే కొద్దీ అది వస్తానే ఉన్నాయి అవి ఇష్యూస్. అందుకని ఇది ఎస్పెషల్ నిన్న ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్తో కూర్చొని ప్రత్యేకించి ఆ టూ ఫిఫ్టీ పాపులేషన్ ఉన్న హ్యామ్లెట్కి, కుగ్రామాలకి రోడ్లు వేసే విధానం దాదాపు అది చూస్తే అది ఒక సెపరేట్ ఛాలెంజ్ కనిపించింది. సో వాళ్ళు ఈరోజు ఏం అడుగుతున్నారంటే మాకు కనీసం టూ హండ్రెడ్ క్రోర్స్ పే చేయండి మాకు per month and we will let it let the funds flow అని చెప్తా ఉన్నారు. So so we're sorting out one by one. I think it will take another few more weeks to understand. Thank.
చూస్తా ఉన్నాము. ప్రధానంగా ఈరోజు ఈ వరుస సమీక్షల నేపథ్యంలో అనేక అక్రమాలు అవకతవకలు బయటపడుతున్నాయని, వీటికి సంబంధించి త్వరలోనే అన్ని దర్యాప్తు స్థాయిలో విచారణ తర్వాత చర్యలు తీసుకుంటామని కూడా పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. వీడియో నారతో వరప్రసాద్, ఏమనాంద జ్యోతి, విజయవాడ నుంచి.